అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు చంద్రోదయం, పరశురామ జయంతి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు. తిథి శుక్ల విదియ రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. తదుపరి తదియ. నక్షత్రం కృతికా నక్షత్రం రాత్రి పది గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి రోహిణీ నక్షత్రం. యోగం సౌభాగ్యం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి శోభ. కరణం బాలవ ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.